చూద్దామండి. ఈమెయిల్ ద్వారా రఘు రాస్తున్నారు. నానమ్మ చనిపోతే మనవడికి sutakam వర్తిస్తుందా? అతడు వివాహం ఎప్పుడు చేసుకోవచ్చు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
తప్పకుండా వర్తిస్తుంది. ఒక సంవత్సర కాలం పాటు ఆగవలసిందే. పితా పితామహశ్చైవ తథైవ ప్రపితామహ అంటూ ధర్మం చెప్పే సమయంలో మరణించిన వారిని సపత్నీకం అని చెబుతారు. నాన్నమ్మ గోత్రం కూడా మీ గోత్రమే, నాన్నమ్మ ఇంటి పేరు కూడా మీ ఇంటి పేరే. అమ్మమ్మ వేరు, నాన్నమ్మ వేరు. పురుషపరంగా మనం ఈ ధర్మాలని పాటిస్తున్నాం కాబట్టి, అంటే తండ్రి, తాత, ముత్తాత ప్రాథమికంగా పురుషపరంగానే మనం చెప్పుకుంటూ ఉంటున్నాం కాబట్టి ఈ ధర్మసూత్రాన్ని అనుసరించి నాన్నమ్మ గతించినట్లయితే ఆ మనుమడికి ఒక సంవత్సరం పాటు జాతాశౌచం, మృతాశౌచం ఇవన్నీ కూడా పాటించాలి. మృతాశౌచం ఒక సంవత్సరం పాటు తప్పనిసరిగా ఉంటుంది. నిజానికి సపిండులందరికీ కూడా 7 తరముల వరకు కూడా ఉంటుంది అంటూ ధర్మం చెబుతుంది. మహాభారత యుద్ధంలో 7 తరాల వాళ్ళు యుద్ధం చేశారు, చనిపోయారట. అలాగా 7 తరాల వరకు కూడా ఈ ఆశౌచం ఉంటుంది. సపిండులు వీళ్ళు 21,000 మంది వరకు కూడా రావచ్చును అంటుంది ఎల్లాజీయం. అంతమంది కాకపోయినా కనీసం 3 తరాల వారికైనా ఆదౌ పిత తథా మాత సాపత్రి జననీ తథా ఇలాగ చాలా ధర్మాలు ఉన్నాయండి. కాలానుగుణంగా మనం కాస్త ఏమిటి అని ఆలోచన చేస్తే మట్టుకు నానమ్మ తాతగారి భార్య, మన ఇల్లు, తాతగారు ఈ వంశము, ఆయన కుమారుడు మన తండ్రి, ఆయన కుమారుడు నేను, ఇలాగా మనుమడు ఆలోచిస్తే మనమడికి ఉండే వ్యక్తిత్వం ఏమిటండి? అతని పేరు ఏ శ్రీనివాసరావు అనుకుంటాం. అయితే ఏమిటా శ్రీనివాసరావు గారు ఎవరండి అంటే వాళ్ళ నాన్నగారి పేరు చెప్పాలి. నాన్నగారు ఎవరండి అంటే ఇంటి పేరు చెప్పాలి. ఇంటి పేరు ఎవరండి అంటే మన తాతగారి పేరే వస్తుంది. ఎవరేం చేసినా కూడా తాత ముత్తాత ఇంటి పేరు పరంపర. ఆ పరంపరలో వీళ్ళు ఎలా వచ్చారు? ఆ తల్లి కారణం కాదు కనుక సమాధానం చెప్పుకుంటే మట్టుకు ఒక సంవత్సరం పాటు తప్పనిసరిగా మృతాశౌచము ఆ మనముడు పాటించవలసి ఉంటుంది. ఒక సంవత్సర కాలం పాటు అతను వివాహం చేసుకోకూడదు అంటూ ధర్మం చెబుతుంది. ఎవరైనా కొంతమంది ఆధునికులు సంవత్సరం మారితే, అంటే ఫాల్గుణ మాసం వెళ్ళిపోయి చైత్ర మాసం వస్తే చేసుకోవచ్చును, స్త్రీ కాబట్టి 6 నెలలు గడిస్తే చాలును, 6 నెలలు చీకటి 6 నెలలు పగలు ఇలాగా కూడా చెప్పుకోవచ్చును అంటూ అమెండ్మెంట్స్ వేసి చెప్పుకుంటున్నారేమో కానీ ప్రాథమికంగా ధర్మం మట్టుకు ఒక సంవత్సర కాలం పాటు అంటుంది. ఇది సమాధానం.